నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈఎం బేతేల్ ప్రార్థన మందిరం నుండి మీకు శుభాభివందనాలు తెలియపరుస్తూ, గడిచిన 2024 సంవత్సరం మరి మీరు ఏ విధంగా ఉన్నారో దేవుని వాక్యముల చేత మీరు ఆదరించబడుతూ బలపరచబడుతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మరియు ఈ నూతన సంవత్సరంలో 2025వ సంవత్సరము జనవరి మాసంలో మరి దేవుని వాక్యము ద్వారా మీరు బలపరచబడాలని దేవుని సేవకునిగా నేను మరలా మరలా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ నూతనమైన సంవత్సరంలో అనేక సందర్భాలలో మనసులో వచ్చేటువంటి శ్రమలు కావచ్చు, ఆపదలు కావచ్చు, శోధనలు కావచ్చు, దుఃఖం కావచ్చు, మరి నాకే ఎందుకు ఈ విధంగా కలుగుతుంది అనని నువ్వు అనుకుని ఉంటే ఉండవచ్చు. కానీ ఈ యొక్క నూతన సంవత్సరంలో నీవు దేవుని బిడ్డగా ఉండడానికే శ్రమపడ్డావని, కష్టములు అనుభవించావని నువ్వు గుర్తెరగాలని దేవుని సేవకునిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, పరిపరి విధాల నువ్వు శ్రమపడి ఉండవచ్చు, పరిపరి విధాల నువ్వు దుఃఖపడి ఉండవచ్చు, అనారోగ్యానికి నువ్వు గురి అయి ఉంటే ఉండవచ్చు. కానీ నమ్మకమైన దేవుడు నీ మీద తన దృష్టి నిలిపేవాడనని వాక్యం ద్వారా నువ్వు తెలుసుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. నీ మనసులో అనుకోవచ్చు, ఈ శ్రమలు నాకే ఎందుకు వస్తూ ఉన్నాయి, ఈ కష్టములు నాకే ఎందుకు కలుగుతున్నాయి, నాకే ఎందుకు ఈ బాధలు వస్తూ ఉన్నాయి అని నువ్వు అనుకుంటున్నటువంటి పరిస్థితులు, ప్రశ్నలు, వీటికన్నిటికీ జవాబు ఒక్కటే.
దేవుడు నిన్ను ఒక పరిపూర్ణతలోనికి తీసుకురావటానికే. నువ్వు అనుకుని ఉండవచ్చు, మరి ఇది దేవుడు అనుమతిస్తూ ఉన్నాడా, సాతానుడు అనుమతిస్తున్నాడా, నేను శోధనకు గురవుతున్నానంటే వీటి కారణాలు ఏంటి అనని నువ్వు సతమత పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఉంటే ఉండవచ్చు. కానీ ఆయన ఎవరిని శ్రమపరుస్తాడు అననంటే, ఆయన మీద తిరుగుబాటు చేయని వారి మీద ఆయన నమ్మకం పెట్టుకొని ఆయన శ్రమను అనుమతిస్తాడు. ప్రియులారా, ప్రతి క్రైస్తవుని జీవితంలో శ్రమ అయినను దేవునికి తెలియకుండా వచ్చేది కాదు, కష్టమైనా దేవునికి తెలియకుండా వచ్చేది కాదు, శోధన కూడా దేవునికి తెలియకుండా వచ్చేది కాదు. సాతానుడు మన జీవితంలో ప్రవేశించి శోధిస్తాడు, కానీ దేవుడు పరిశోధిస్తాడు. పుట్టిన నాటి నుండి ఇప్పటి వరకు శ్రమ అనుభవిస్తున్నావు కావచ్చు. ఒకవేళ నీవు పుట్టిన పరిస్థితుల్లో నీ తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకున్నారో తీసుకోలేదో, కానీ దేవుడు మాత్రము నీ పట్ల మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి కలిగినటువంటి నీ పట్ల ఉండే అటువంటి రోషం ఏంటంటే, తన బిడ్డలను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడే అని వాక్యం చెప్తుంది. కనుక పరిపూర్ణతలోనికి రావటానికి అనంటే సాతానుడు నిన్ను ముట్టలేడు. యేసు రక్తంలో కడగబడిన నీ యొద్దకు రావాలనంటే దేవుడు అనుమతితోటే వస్తాడు. కనుక శ్రమ అయినను, కష్టమైనను, ఇరుకైనను, బాధ అయినను అవి ఎన్నతగినవి కావు అనని అపోస్తుడైన పౌలు చెప్తూ ఉన్నటువంటి మాటలను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సాతానుడు నీ చుట్టే తిరుగుతాడు, కానీ నిన్ను శోధిస్తాడు కావచ్చు, కానీ నీవు దేవుని రక్తంలో, యేసు రక్తంలో, నువ్వు యేసు రక్త ప్రోక్షణ కింద ఉంటే గనక వాడు నిన్ను ముట్టలేడు. కనుక ప్రియులారా, దేవుని వాక్యం ఒకటి మనం చదువుకుని ముందుకు వెళ్దాము. కీర్తనల గ్రంథంలో వ్రాయబడిన మాటను చూసుకుందామా? 89వ కీర్తనలో దావీదు విషయంలో దావీదు ఎన్ని శ్రమలు అనుభవించాడో, దావీదు ఎన్ని కష్టములు అనుభవించాడో, ఆయన పట్ల దేవుడు ఆయన యొక్క సింహాసనము శాశ్వతముగా తరతరములుండునని చెప్పినటువంటి మాటను బట్టి 89వ కీర్తన 30 నుండి 33 వచనాలు మనం చూసుకుంటే, అతని కుమారులు నా ధర్మశాస్త్రమును విడిచి న్యాయ విధులను ఆచరింపని ఎడల, జాగ్రత్త వినండి, తండ్రి నడిచినటువంటి మార్గంలో నడువని ఎడల ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఆ విధులకు కట్టుబడి ఉండకపోతే, న్యాయమును సరి అయినటువంటి విధముగా ఆపరేట్ చేయకపోతే అంటాడు. ఇక 31వ వచనము, వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను గైకొనని ఎడల. అపవిత్రపరిచి వారిగా ఉండవద్దు అనని. 32వ వచనంలో అంటాడు, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. శిక్ష, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానవంతుడైతాడు. కాబట్టి శిక్షకు లోబడని వాడు తిరుగుబాటు చేస్తాడు. ప్రియులారా, నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా శ్రమ కలుగుతుందంటే, బాధ కలుగుతుంది అని అంటే, దుఃఖం వస్తుందంటే దేవుని మీద సనిగే అటువంటి పరిస్థితులు నీకుండేనా? అయితే దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ వేడుకో. క్షమాపణ నీవు అడుగు, క్షమించు అని. నువ్వు సనుగు కొనవద్దు. నువ్వు తన బిడ్డగా ఉండి శ్రమలను అధిగమించే విశ్వాసము నీకు కావాలని నువ్వు అడగాలి. 33వ వచనంలో అంటాడు, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను. నీ మీద విశ్వాసం పెంచుకున్నాడు ఆయన. అందుకే ప్రియులారా, యోబు గ్రంథములో మనం చూస్తే కనుక యోబు ఎటువంటి వాడుగా ఉన్నాడంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాని విషయంలో సాతానుడు చూశారా శోధించాడు.
శోధించి ఏమంటున్నాడట అంటే, నీవు అతని ఇంటి చుట్టూ నువ్వు కంచె వేశావు గనుక ఆయన నిన్ను స్తుతిస్తూ ఉన్నాడు. యోబు గ్రంథము 1వ అధ్యాయంలో రాయబడి ఉంది, 10వ వచనంలో, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. ఆ కంచె తీసివేయి చూద్దాం అనని దేవునికి సాతానుడికి శోధకుడికి కలిగినటువంటి పందెం, దానివల్ల నువ్వు శ్రమకు గురి అవుతున్నటువంటి పరిస్థితి. ప్రభువుకును శోధకుడికి కలిగే అటువంటి ఈ పందెంలో నీ యొక్క విశ్వాస్యతను పెంపొందింప చేసుకోవడానికి, నీ యొక్క విశ్వాసమును అభివృద్ధి చేసుకోవడానికి, నీ యొక్క విశ్వాసమును బలపరచుకోవటానికి, నీవు తన బిడ్డనని ఆయన చెప్పుకోవటానికి ఆయన నీ విశ్వాస్యతను చూసి, నీ విశ్వాసమును చూసి నీకు విశ్వాస్యత కలిగి నిన్ను ఆయన విడువను అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే సాతానుడికి అనుమతి ఇచ్చాడు ఆయన. అందుకే ప్రియులారా, ఆయనకు తెలియకుండా నీ తల వెంట్రుకలలో ఒకటైనను రాలదు. శ్రమ పడుతున్నావు కావచ్చు, కానీ దేవుణ్ణి విడిచిపెట్టకు. దేవుడు నీ పట్ల కలిగి ఉన్నటువంటి వాంఛను నువ్వు గుర్తెరిగి దేవుని విషయంలో నువ్వు ఫలించాలని, నువ్వు అభివృద్ధి పొందుకోవాలని దేవుడు ఒకవేళ సాతానుడికి అనుమతి ఇస్తే ఇవ్వవచ్చు, కానీ అది కొద్ది రోజులే. అప్పుడు యోబు విషయంలో యోబుకు ఉన్నటువంటి సమస్తమైన ఆస్తి, తన కుమారులు కుమార్తెలు చనిపోయారు. ఆయన ఏం చేశాడట అంటే, అప్పుడు 20వ వచనంలో, యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు కొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా నేను బట్టలు చింపుకోగానే సాతానుడు ఏమనుకొని ఉండవచ్చనంటే ఇక అయిపోయింది. తనను తను చింపుకున్నాడు, బట్టలు చింపుకున్నాడు, దేవునిని దూషిస్తాడు అని అనుకున్నాడు.
తన విశ్వాసంను కాపాడుకున్నాడు. దేవుడు తన మీద పెట్టినటువంటి విశ్వాస్యతను కాపాడుకున్నాడు. కానీ దూషించలే. ఏమన్నాడు తెలుసా? నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని మాత్రమే చెప్పాడు. ప్రియులారా, శ్రమ ఎక్కువ నీకు కలుగుతున్న కొద్దీ నూతన సంవత్సరంలో నువ్వు ఎక్కువగా మొరపెట్టాలని, శ్రమ నీకు కలుగుతున్నటువంటి దృష్టిలో, ఆయన దృష్టిలో నువ్వు 10 నిమిషాలు ప్రార్థన చేస్తే 20 నిమిషాలు ప్రార్థన చేయాలని, వాక్యము ఎక్కువగా తెలిస్తే వాక్యము కొరకు ప్రార్థన చేసే అవకాశం ఉన్నది. వాక్యము తెలియకుండా ప్రార్థన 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 నువ్వు చేయలేవు. వాక్యము చదవాలి, ప్రార్థన చేయాలి. యోబుకు దేవుని యొక్క గొప్ప కార్యములు తెలుసు కనుక దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండి దేవుని విశ్వాస్యతను కాపాడిన వ్యక్తిగా యోబు ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు ప్రియులారా, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి. చిన్నప్పుడు చిన్న చిన్న చిలిపి చేష్టలు పనుల వల్ల తండ్రులు లోక సంబంధమైన శరీర సంబంధమైన కఠినమైన శిక్ష ఒకవేళ ఇస్తే ఇయ్యవచ్చు. వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. నాన్న కొడతాడు, అమ్మ కొడుతుంది, చెడు మార్గంలో వెళితే, తప్పు మార్గంలో వెళితే, ఈ పాపపు మార్గంలో వెళితే తల్లిదండ్రులు ఒకవేళ శిక్షకులై నిన్ను శిక్షిస్తే శిక్షించవచ్చు. కానీ ఆత్మీయంగా చూస్తే కనుక అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకుచుండవలెను కదా. తండ్రి శిక్షించని కుమారుడు జ్ఞానవంతుడు కాదు. ఒకవేళ తండ్రి శిక్షకు నువ్వు లోబడకపోతే దుర్బీజులే అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు కొంతవరకు నెమరు వేసుకుంటున్నాం కావచ్చు, కానీ ఈ ఆధ్యాత్మికమైనటువంటి లోతైనటువంటి సత్యంలోనికి వెళ్ళాలనంటే మన మేలు కొరకే. 10వ వచనంలో అంటాడు, మన మేలు కొరకే.
అందుకే దావీదు ఎన్ని శ్రమలు పొందుకున్నప్పటికీ తన కుమారుల విషయంలో దేవుడిచ్చిన మాటకు దేవుడు కట్టుబడి ఉన్నాడు అంటాడు. ఇంకా 67వ వచనంలో, 119 67వ వచనంలో, శ్రమ కలగక ముందు నేను త్రోవ విడిచింది. నిజం ఒప్పుకుంటున్నాడు ఆయన. త్రోవ విడిచినటువంటి పరిస్థితులు, ఆజ్ఞ విడిచి మరిచి ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ ఆయన జ్ఞాపకంలోనికి తెచ్చుకొని దేవుని ఎదుట పశ్చాత్తాపపడినట్లుగా నీవు నేను పశ్చాత్తాపపడి ఒప్పుకొని పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపపడి ఒప్పుకోవాలి. వాక్యం నిన్ను ప్రేరేపింపజేస్తుంది. వాక్యం యొక్క ప్రభావము నిన్ను ప్రేరేపింపజేస్తుంది. వాక్యం యొక్క సత్యము నిన్ను ఒప్పుకునేటట్లు చేస్తుంది. కనుక ఒప్పుకోయిన నిజమైన ఒప్పుకోలు ఒప్పుకుంటే నీకు నీతియు సమాధానకరమైన ఫలము నిచ్చుట కొరకే అని నీవు తలంచుకోవాలని, నువ్వు దేవుని విషయంలో సనగవద్దనని, దేవుడు నా జీవితంలో ఏది చేసినా నా మేలు కొరకే, నా మేలు కొరకే. అందుకే మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా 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 యేసయ్యా. ఆయన మేలు చేసేవాడు, మేలుకు కీడు చేసేవారుగా మనం ఎవరు ఉండవద్దు. మనం క్రైస్తవులము. క్రైస్తవ జీవితంలో శ్రమ, యోబు పడ్డటువంటి శ్రమ జ్ఞాపకం చేసుకుంటూ, యోబు కంటే ఎక్కువ శ్రమ అనుభవించావా? లేకుంటే యోబు లాంటి శ్రమలు అనుభవించావా? కావు. చిన్న చిన్న శ్రమలకు, చిన్న చిన్న బాధలకు, చిన్న చిన్న కష్టాలకు నీ విశ్వాసమును నువ్వు తాకట్టు పెట్టుకోవద్దనని దేవుని సేవకునిగా ఈ నూతన సంవత్సరంలో మీకు జ్ఞాపకం చేస్తూ, దేవుని కార్యాభివృద్ధి కొరకే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు నేను నిన్ను కాపాడుతాను అని దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ముఖ దర్శనం చేయడానికి నీవు ముందుకే వెళ్ళాలని ఈ సంవత్సరం అంతా కూడా దేవుని ఉనికిని కాపాడుతూ దేవుని ప్రత్యక్షతలు నీ యందు ఏర్పరచబడాలని దేవుని సేవకునిగా నేను జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.